నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు విషయం పంచప్రాణములు. అవి: ఒకటి ఉదాన ప్రాణము, రెండు ప్రాణము, మూడు సమాన ప్రాణము, నాలుగు అపాన ప్రాణము, ఐదు వ్యాన ప్రాణము. అవి చేసే పనులు, వాటి గుణములు మొదలైనవి ముక్తసరిగా తెలుసుకుందాం. శరీరంలో kundalinishakthi మేల్కొనే ప్రక్రియను తెలుసుకోవాలంటే ముందుగా పంచప్రాణాలు నియంత్రించే ఐదు రకాల కీలక శక్తుల గురించి సాధకులు సరైన అవగాహన కలిగి ఉండాలి. విశ్వంలో కనిపించే మరియు కనిపించని అన్ని సంఘటనలను కాస్మిక్ ఇంపల్స్ లేదా ప్రాణ ప్రభావంతో ఉంటాయి. ఈ శక్తి శరీరమును ఆక్రమించే పరిస్థితిని నియంత్రించే ప్రక్రియలను బట్టి శరీరంలో ఐదు రకాల ప్రేరణలుగా ఉండి పంచప్రాణాలుగా పిలువబడుతున్నాయి. అవి: ఒకటి ఉదాన ప్రాణము, రెండు ప్రాణము, మూడు సమాన ప్రాణము, నాలుగు అపాన ప్రాణము, ఐదు వ్యాన ప్రాణము. ఉదాన ప్రాణము శరీరములో మొదటి రిఫ్లెక్స్ కేంద్రముగా ఉన్నది. ఇది స్వరపేటిక పైన ఉండి శరీరాన్ని నియంత్రించుతుంది. ఇది మన ప్రత్యేక భావాలకు సంబంధించి మనల్ని అప్రమత్తంగా ఉంచుతుంది మరియు అన్ని జీవిత అనుభవాలు మెదడులోని థాలమస్ కేంద్రం గుండా వెళుతున్నప్పుడు దానిని ఉదాన ప్రాణము అని అంటారు. ఇది ముక్కు యొక్క మూల స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ బిందువు నుండి ఆ పైన ఉన్న తల భాగాన్ని నియంత్రించుతుంది.
ప్రాణము శరీరములో రెండవ రిఫ్లెక్స్ కేంద్రముగా ఉన్నది. స్వరపేటిక గుండె మధ్య ప్రాంతంలో ఉండి మాటల శబ్ద యంత్రాంగం మరియు స్వరపేటిక యొక్క ఉపకరణంగా ఉన్నది. అన్నవాహిక కదలికలు, శ్వాసకోశ వ్యవస్థ ప్రసరణ విధులను మరియు వాటి కండరాలను నియంత్రిస్తుంది. శరీరం లోపల మరియు బయట అన్ని అనుబంధ ప్రేరణలను తీసుకోవడం దీని యొక్క సాధారణ పని. ఇది మెడుల్లా అబ్లాంగటలో ఉన్నది. ఈ ప్రాణం గుండె పైభాగంలోని ఒక స్థాయిలో ఉండి నోరు మరియు గుండె మధ్య భాగం యొక్క ప్రాంతాన్ని నియంత్రించుతుంది. ఇది శరీరములో మూడవ రిఫ్లెక్స్ కేంద్రముగా ఉన్నది. శరీరములోని గుండె నాభి మధ్య ప్రాంతంలో ఉండి గుండె మరియు రక్తనాళాలలో రక్త ప్రసరణ జరుపుతూ జీవిత నిర్వహణ కోసం జీవక్రియ యంత్రాంగాన్ని నియంత్రించుతూ పొట్ట, కాలేయం, ప్యాంక్రియాస్ మరియు ప్రేగుల స్రావాలు జీర్ణ వ్యవస్థ యొక్క అసమతుల్యతలను నిరోధించి శరీర ఆరోగ్యాన్ని కాపాడుతున్నది. అపాన ప్రాణము శరీరములో నాలుగవ రిఫ్లెక్స్ కేంద్రంగా ఉన్నది. ఇది శరీరం యొక్క నాభి క్రింద భాగంలో ఉండి మూత్రపిండాలు, పెద్ద ప్రేగు, పురుషీనాళం, మూత్రాశయం మరియు జననేంద్రియాల యొక్క స్వయంచాలక క్రియలను సమతుల్యపరిచి శరీరం యొక్క విసర్జన క్రియలను నియంత్రిస్తుంది. ఈ ప్రాణము శరీరములో ఐదవ రిఫ్లెక్స్ కేంద్రంగా ఉన్నది. ఇది మొత్తం శరీరాన్ని వ్యాపించి శరీర కండరాల సంకోచ సడలింపులను స్వచ్ఛందంగా మరియు అసంకల్పితంగా శరీరంలో ఉన్న కీళ్ళ కదలికలను నియంత్రిస్తుంది. దీని పని వెన్నుముకను నిటారుగా నిలబెట్టి మొత్తం శరీరాన్ని స్థిరంగా ఉంచటం మరియు శరీరంలోని వివిధ వ్యతిరేక కండరాల యొక్క క్రియలను సమతుల్యపరిచి శరీరాన్ని స్థిరంగా ఉండే విధంగా సహాయపడుతుంది. మెదడు నుండి వెన్నెముక దిగువ వరకు గల స్థానాల నుండి నిర్వహించే ఐదు ముఖ్యమైన క్రియలు అనుబంధ నరాల కేంద్రాలుగా ఉన్నవాటిని shatchakras శక్తి అని అంటారు.